హాయ్, హలో, నమస్తే everyone, welcome to our A N R nine channel. ఇవాళ మన వీడియోలో నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే my favourite Bobbari Gudalu. ఈ బొబ్బరి గుడాల్ని ఈజీగా టేస్టీగా ఎట్లా చేసుకోవాలనో ప్రాసెస్ని చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నెలో రెండు గ్లాసుల వరకు బొబ్బర్లను తీసుకున్నా నేను. తర్వాత అందులో కొన్ని వాటర్ పోసుకొని రెండు సార్లు నీట్గా వాష్ చేసేసుకోవాలి. బొబ్బర్లని వాష్ చేసుకున్న తర్వాత అందులో ఒక రెండు గ్లాసుల నీళ్ళు పోసుకొని మినిమం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత బొబ్బర్లని మళ్ళీ కడిగేసుకొని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళు రెండు వేసుకున్న తర్వాత అవి మంచిగా కలిసిపోయేటట్టు ఒకసారి ఇట్లా కలిపేసుకొని కుక్కర్కి మూత పెట్టేసేయాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూతను ఓపెన్ చేసుకొని ఒకసారి మొత్తం మంచిగా కలిపేసుకోవాలి. నీళ్ళు సరిపోయినాయో లేకపోతే అడుగంటిందో ఒక్కసారి ఇట్లా కలుపుకొని టెస్ట్ చేసుకోవాలి. నాకైతే నీళ్ళు బాగా సరిపోయినాయి, ఇంకా కొన్ని మిగిలినాయి కూడా. సో ఇట్లా మనం ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉడికినట్టు కనిపించాలి. సో బొబ్బర్లు మాత్రం సూపర్గా ఉడికిపోయినాయి. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే బొబ్బర్లని తాలింపు వేసుకోవడమే. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఐదు పచ్చిమిర్చీలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కల్యమాకు. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అందులోనే కొన్ని ఆవాలు, జీలకర్ర ఆ రెండు కూడా వేసి మంచిగా వేయించాలి. ఆవాలు జీలకర్ర రెండు కూడా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు రెండు కూడా వేసి మంచిగా గోలియాలి. ఉల్లిగడ్డలు మిరపకాయలు రెండు గోలుతున్నప్పుడే ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనము బొబ్బర్లలో ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. వాటిని టేస్ట్ చేసి మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇవి వేగుతున్నప్పుడే కల్యమాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఎంత ఎక్కువ కల్యమాకు వేసుకుంటే అంత సూపర్ టేస్టీగా ఉంటుంది అన్నమాట. తర్వాత ఇందులోనే కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవాలి.
ఇట్లా ఎల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసుకుంటేనే మనం తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి తాలింపులో వేసుకున్నాం కాబట్టి మన టేస్ట్కి తగినంత కారం అయితే వేసుకోవచ్చు. మేమైతే రెండు టీ స్పూన్ల కారం అయితే వేసినాం. ఈ కారంని మంచిగా కలిపేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ బొబ్బర్ల నుంచి వాటర్ మొత్తం తీసేసి ఓన్లీ బొబ్బర్లను మాత్రమే యాడ్ చేసుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కూడా ఈ బొబ్బర్లకు మంచిగా పట్టేటట్టు కలిపేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి ఒకసారి మంచిగా మళ్ళీ కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ Telangana స్పెషల్ Bobbari Gudalu రెడీ అయిపోయినట్టే. మీరు కనుక కొత్తగా మా వీడియోస్ని చూస్తున్నట్లయితే మా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చిందో లేదో కామెంట్స్లో చెప్పండి. అండ్ ఆల్సో ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.